ఆ, ఇంకా ఇక్కడ పెట్టేస్తున్నా మనం అందరం బాగా కాకపోతే లైటింగ్ చాలట్లా
చిచ్చుబుడ్డి పేలుతుందండి అటు పెట్టు అమ్మమ్మ
చూడేట్రా క్లారిటీ పర్వాలేదు పర్వాలేదా
ఆ. ఉమ్, పర్వాలేదు ఎంత మాత్రం వస్తుందిగా
పెట్టి బెల్వే
అంతకంటే లైటింగ్ రాదు
రాదులే కదా అదిగో
ఇది
ఆ, మొఖాలు కాని రావట్లే
బాగా నీట్గా కనపడుతుందా
మొఖాలు కాని రావట్లే
అటు నుంచి తీయ ఆంటీ లేకపోతే ఇటు కాలుద్దాం
అప్పుడు బాగుంటుందా
చూద్దాం అసలు అసలు మొహం కాని రాకుండా
అదే కదా
ఒళ్ళు కాను మొహం కానిసిన ఒళ్ళు కాను పని
ఆ, ఇదే సూపర్
ఆ? ఆ, అటు పెట్టే అయితే గుమ్మం
ఇదే సూపర్గా ఉంది బ్రహ్మాండంగా ఉంది అసలు క్లారిటీ
ఆగు నేను చూస్తా నేను చూస్తాను వావ్ సూపర్
క్యాండిల్ కూడా వెలిగించేసి పెట్టి క్యాండిల్ వెలిగించి పెట్టమ్మా ఆ, ఈ ఆ?
ఏ తాత చెయ్యి ఉంటుంది నాన్న కాలుస్తావా ఏంటిది పోవచ్చా ఏ కాలు
కాలుద్దాం అన్ని కాలుద్దాం అన్ని కాలుద్దాం
వచ్చిందండి
ఆ బ్రహ్మాండంగా
ముందు అవి చుచ్చుబుడ్డి ఉంది కదా
ఉమ్, కావండి అన్ని లాంగ్ వీడియోస్ పెట్టేసా
ఏంటిది ఏ జింగి చక్క జింగి.
చిచ్చుబుడ్డే కాకరొత్తులు కాలుద్దాం
ఏంటన్నా
ఏ
ఇదిగోమ్మా
చిచ్చుబుడ్డి
చిచ్చుబుడ్డి పెట్టండి ఒకటి బాగుంటుంది
చుచ్చుబుడ్డి ఈడ పెట్టి తర్వాత తలా
ఏంటిది
అందరం అక్కడే ఉంటాం
ఒకటి అవి పట్టుకొని కాదు
ఏంటిది
ఆ, అంతే
యా కాకరపోవట్లయ్యా అంతే
ఇది వండుతావా ఇలా నా దగ్గర కూడా ఉంది.
ఆ, ఆ, కాలు తీసుకో ఇగో
ఆ, తీసుకోండి మీరు కూడా కాల్చుకోండి బాక్స్ అవి ఎవరు నీరుడు నువ్వే ఎక్కావా లేకపోతే వీళ్ళు ఎవరైనా ఇచ్చారా ఉండే ఒకటి
చేసుకో రాశి
నిరుడియా
ఉమ్.
చేస్తా చిచ్చుబుడ్డి
ఆ,
చిచ్చుబుడ్డియా తీసుకొచ్చారు కదా
చుచ్చు అగో పెద్దది దీని ఇలాంటి తెల్లది.
పెద్దయ్యా అవి అయితే ఎక్కువసేపు కాలుతుంది
అది తీసుకురావద్దు ముట్టియడానికి ఉమ్.
ఇదే తీసుకోండి
ఎవరిదే
ఆ, డాడీ కంటే ఇచ్చిరా ఒకటి బారుగా ఉంది.
కొవ్వొత్తి ఎందుకు ఇది పెట్టు బారుగుంది
ఇదిగో మెరుస్తున్నాయి
కొవ్వొత్తి కొవ్వొత్తి అది
ఆ, సరే.
కొంచెం వీడియోలో ఎక్కువసేపు ఉండాలంటే ఈ పట్టుకో అవి మరీ
ఉమ్.
ఆ, అవును
చిన్న చిన్న
లేకపోతే అయ్యి అమ్మమ్మకి అయ్యి
తీ-
ఇక చిచ్చుబుడ్డి చెప్పము
ఇది పొడుగ్గుని చూడు
తీసుకోమా తీసుకో
రాశి చిచ్చుబుడ్డా
చిచ్చుబుడ్డి అండి ఇయ్యి.
ఆ?
ఇది చాలమ్మా
చిచ్చుబుడ్డి అండి
అది ఎగలేదానా
రెండు వెలిగిద్దామా
రెండు వెలిగిద్దాం
ఇంకా బ్రహ్మాండంగా వస్తుంది
దీని తెలిగి బాగుంటుంది
ఆ క్యాండిల్స్ అయినా బాగానే ఉంటుంది
ఇటు జరగండి వీడియోలో పడుతుంది
అందరం వచ్చేటట్టు అందరం చూడాలి అందరం వస్తున్నామేమో వాడు
ఇట్రా
ఇటు నిలబడు
ఒకసారి చూసిరా
ఇట్రామ్మా
అందరూ కనిపిస్తున్నారు
ఆ, రా.
ఓకేనా మీ
ఉమ్.
ఇటు రాపోతే
ఇద్దరు అటు ఉండండి నువ్వు తే అబ్బాయి హాయ్.
రెండు వెలిగి
నాన్న మీద పడినాయి.
అయితే వాళ్ళు ఇంకోసారి పెట్టుకోవచ్చు
ఉమ్.
ఇంకా నాన్న ఇట్లా వెలిగించే.
ఇది వరకైతే ఎంత
ఇదైతే ఇట్ట వెలిగించి కాబట్టి రెండు రావచ్చు ఇట్టయితే
ఆ.
రా, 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 రా.
కాబట్టి పెట్టి హ్యాపీ దీపాలు చెప్పాలి కదా
పక్కకే రాయా
అది ఎలగల పోయినట్టు అది
అదేంటి ఆ, వస్తుంది వస్తుంది
ఆ, వచ్చింది
ఆ, రాలా రాలా.
ఒక్కోసారి నువ్వు ఊరిలో పోతాయి అయ్యా జాగ్రత్త ఎడంగుండు
ఆ, అవును ఈ వర్షానికి కూడా సక్రంగా ఇదిగా ఉంది.
ఉమ్.
కాలిపోతుంది.
ఎండకు పోయినా నిమ్ముకున్నా ముట్టుకోదు అమ్మ రకాలు
అవును.
అవే ఒకటి
కాళ్ళ అవును
వచ్చి పోయినా
అయ్యగా అక్కడ
ఇదిగో దీంతో కాదు
ఎంతైనా
ఉమ్, అదైతే
ఆ,
వచ్చి
బారుగా ఉంది కొద్దిగా కింద నుంచి కింద నుంచి పెట్టు
ఆ, దాంతో బాగు కింద కాదులే పైన ఎంత దూరం రాదులే నువ్వు ఎందుకు ఇంత
ఒత్తిపోయినట్టుంది
ఉమ్?
ఆ.
ఇంకా లేదు అది
ఉమ్.
కానీ మరి ఎలగాలమ్మా అయినా కూడా అయినా ఎలగాల ఏందో మరి
ఇంకోటి
నాన్న వెలిగి
ఆ, అదిగో వచ్చింది
ఇంక ఈ అందరు తలా ఒకటి భలే వెలిగింది చివరికి ఈ
ఆ, బాగా వెలిగింది అది
అది ఇంకోటి తేపా ఇంకోటి ఉంది.
ముట్టించుకోండి అందరు తలా ఒకటి తలా ఒకటి ముట్టించుకోండి
చాలా ఒకటి
ఈ ఇంకోటి ఉంది అట్టది
ఉమ్.
ఇంకోటి ఉందా
ఇంకోటి ఆడ ఉంది.
ఇంకోటి ఉందంట
ఆహా.
మిషన్ మీద ఉందా
అదంటది ఇటు పక్క ఉంది.
హ్యాపీ దివాళీ
ఉండు ఉండు అందరం పట్టు
హ్యాపీగా
ఆగండి,
ఆ.
నాన్న అటువైపు వెళ్ళిపోదు గట్టిగా
కొడుకు తీసుకోరాదు
పేలుద్ది అది
ఏమైనా కాదు పైకి
దమ్మనిది
ఆ?
పైకనే కదా
చిచ్చుబుడి లాగానేనా పేలుద్దా
పైన
ఇది బాగా వచ్చింది బాగుంది
బ్రహ్మాండంగా వచ్చింది టప టప టప
ఊరకనే అంటుంది
ఆ.
ఇంక ఈ ముట్టించుకోండి అందరూ
ఆ.
ఆగండి ఆగండి
అందరు తలా ఒకటి ముట్టించేసుకోండి బాగుంటుంది
ఆగండి అందకు ముందు
రేట్లు బాగుండాయా ఇయ్యే అబ్బా
ఏంటి ఆ, ఇవి ఆరు వందలు
అబ్బో
అదే రేట్లు
ఉమ్. ఇదిగో దీనికి పెట్టండి వెలుగుతుంది. మీరు కూడా పెట్టేసుకోండి అందరు పెట్టిన వెలుగుతుంది
మీరు కూడా అందరు పెట్టి
పూజ
పెట్టండి
లాస్ట్ రండి
పెద్ద తీసుకో
పెట్టండి
అందరు పెడుతుంది పేపర్
అందరు పెట్టండి బ్రహ్మాండంగా కనబడింది నువ్వు కూడా పెట్టుకోండి
ఇద్ద పూజ
నువ్వు కూడా పెట్టుకో పూజ
ఇద్దా
అమ్మకి అమ్మకి
పట్టుకో పట్టుకో లాస్ట్ రా నువ్వు ఇటు జరుగు వీడియోలో పట్టు.
ఉన్నాయి ఉన్నాయి అంటే
అది అడకలేదు
హ్యాపీ దీపావళి
ఆ, happy Diwali Deepavali happy Deepavali
happy Deepavali happy Deepavali అందరూ మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చిందాక ఇలాగే హ్యాపీగా ఉండాలి అందరూ
దానికి
ఇదేంది ఎర్రంగా వచ్చింది
ఇది కూడా ఇది కూడా
ఆ,
అది పెన్సిల్ వాడికి ఇచ్చింది
ఆహా.
ఆహా ఇదే
ఆ?
పేపర్ వచ్చేదా
అదే ఆ,
ఇదేనా
మోడల్ వేరు
అదొక రకమై ఉంటుంది
ఆ, మనిద్దరం ఒకటి వీళ్ళందరూ ఒకటి.
ఆ, అవును
నీది కూడా అలాగ వచ్చిందా
వీళ్ళిద్దరే
హ్యాపీ దీపావళి అందరికి
ఆ,
హ్యాపీ దీపావళి.
బాగుంది
అది ఎన్ని నిమిషాలు వచ్చింది చూద్దాం
పక్కన వేసుకోండి అమ్మా ఈ కా- కాలుతాయి మళ్ళీ
మొత్తానికి
ఐదు నిమిషాలు వచ్చింది ఇంకొక ఇంకా రెండు మూడు వచ్చినా బాగుంది
సరిపోదు
అలా పెన్సిల్ ఉన్నది కాలుస్తుంది అట్లా అంటే
ఇటు పక్క వేసుకో.
ఓకే ఇదిగోండి
మీరు కాల్సింది మేము వీడియోలో ఉంటాం మీరిద్దరు కాదు ఎట్రా నేను పట్టుకుంటా రా నేను చక్కగా
ఇక కాల్చుకోండిలే ఇక మేము ఊరినే ఉంటాం మీరు కాల్చండి మీరు కూడా కాల్చుకోండి తర్వాత
ఇదిగోండి
నువ్వు ఒకటి ఆడికోటి
నువ్వు కాల్చుకో
బాలు ఇదిగో పట్టు
ఆడికోటి
ఇద్దాం
ఇద్దరు చెరవలు కాల్చుకోండి
మీ పిల్లలు కాలుతుంటే మేము ఉంటాం పక్కన అన్నట్టుగా అన్నమాట
అంతే ఆ,
ఇద్దా ఇది చేతులు
బాగుంటది తీసుకో
అదే
తొందరగా అంటుకుంటుంది
నాన్న ఎటు కాల్చేది
దాని మీద పెట్టు.
ఆ, ఇటు.
ఇంటికి వరకుపోయిందా
అంటాలే.
నరకాసురుడు చచ్చిపోయింది లేదని వెనకటి నుంచి హ్యాపీగా పండగ చేసుకుంటాం అనమాట
సరే ఆగురా
ఇటు నుంచి.
ఇటేనా లాస్య
ఉమ్.
అదేనా మరి అట్ట ఏం ముట్టుకుంది
నెమ్ముకున్నాయి ఆంటీ
ముందులే
ఎట్లా?
ఇటా ఇటు కాదురా
అట్టట్టుంది లాస్య
ఉండు ఉండు.
చూడు మా ఇటు మా పట్టుకునేది
ఇటు పట్టుకుండేది
అంతేనా
ఉమ్, అంతేలే
కొన్ని అట్ట కొన్ని అట్టా ఉన్నాయి అనమాట
ఈసారి నేను వెలుగుతున్నా ఈసారి నేను వెలుగుతున్నా అట్టు కాదు అట్టు కాదు
ఏడాది ఇది ఉంది నిప్పుంది
వీళ్ళు మనకు నేర్పుతారు మనం వాళ్ళకి నేర్పక్కర్లా
అదే అదే అదే
అంతే వాడు చెప్పింది కరెక్టే
ఆ?
అదేలే
ఇద్దో ఇది కాల్చింది చూడు. ఇటు లాస్య ఇటే అటే
ఇటంటమ్మా ఇటంటే నేను ముట్టించిస్తా ఉండు.
ఉమ్.
అంతే
అదిగో
వాడు చెప్తానే ఉండాలి
కరెక్టే అది
వాడు ఒకటి కాల్చిండు ఆంటీ
పక్కరా పక్కరా ఆ, అది
ఐదు ఐదు
హ్యాపీ దీపావళి అంటే తిప్పి
happy Deepavali happy Deepavali happy Deepavali
happy Deepavali
తిన్నాక తిన్నాక మీద పెడితే
ఏం కాదులే ఇటు రావాలి ఇటు ఎదురు ఎదురొస్తే ఉమ్, అది
అలా మీద ఇటు
పట్టుకో పట్టుకో మామ.
ఆ, పట్టుకోలే ఏం కాదు
ఏయ్.
భయమా
అమ్మ అంత చిన్నగా వస్తున్నా
అయిపోయింది
అయిపోయింది హే హ్యాపీ దివాళీ ఎపో ఎపో ఎపో
ఉమ్.
ఈడ అది భూచక్రం తిరిగిద్ది
ఆ, ఒకటి పెట్టండి
ఏడ తిరగదమ్మా బెంచ్ మీద అయితే
ఈడ అక్కడే అక్కడే తిరిగిద్దాము
జస్ట్ ఇంకొక నిమిషం ఉంటుంది చాలు అంతలోకి అది పెట్టేస్తా.
ఇదిగోండి రెండు భూచక్రాలు
అక్కడే అక్కడే అయింది బాగుంటుంది చదరం మీదే బాగుంటుంది ఆ, ఇక్కడ ఏదో చదరం లేదు కదా ఆడ కనపడుతుంది
ఇక్కడ కనిపిస్తుందా ఇక్కడ తిరగదా ఆ, అక్కడ కనిపిదే అదే ఇటు పెట్టేసేద్దామా
అది అటు ఆ వాకిలి అవతలని పెడితే
కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది అయితే ఆహా, అటు కాదులే ఉండు అటు కాదు ఉండు.
ఇది పెట్టి ఒకటి పెట్టి
కుర్చీలే పూజ అవన్నీ చెప్తా ఇది
ఏయ్.
ఉహు, ఇక్కడి నుంచి బాగా కనిపిస్తుంది
రెండు కదా ఇది కూడా తీసేద్దాం
ఆ ఇక్కడి నుంచి కనిపిస్తుంది కొంచెం అటు అంచుకు పెడితే
ఇదిగోండి మా ఒక్కొక్కటి బేడవండి మా
ఆ, అది
ఆ,
అయిపోయిన తర్వాత అమ్మ నాకు భయం
ఇంకా కాకరొత్తుతుంది ఎక్కువ
కాగరొత్తులు అవి చిన్న వెలిగించుకోండి ఆ మంటలోకి అవి వెలిగించుకో అయ్యో ఆ చిన్నవి ఉండే అవి కూడా వెలిగించుకోండి
లే అవతల మరి అవతల
ఇప్పుడు కనిపిస్తుంది బాగా తిరిగేది
మరి ఉస్సని పోయింది ఉస్సని పోయింది కదా ఏ చిన్నయి చిన్న ఏమా
అది ఇంకో చిన్న అయింది అయ్యో అది నానెత్తాడు పట్టుకో
ఏయ్, తుస్సుమంది.
సులువైంది అది
ఆ, ఇంకా జరగదు
ఇంకేమైనా తిరుగుద్దేమో కొంచెం
ఆహా
జరగదు
ఇదిగో నాన్న
అయిపోయింది
ఇంకోటి
ఆ, అది. ఏది మరి ఇది వరకు కాసేపు
అవును
అవును
అయిపోయిందా మాది ఇటు రా.
అదేలే
ఏయ్, సరే.
ఆ.
ఎక్కువసేపు ఉండట్లా
అది మరి అవును
అస్సలు మరీ సెకండ్ కూడా ఉండలా
ఇయ్యే మేలా అంటే అల్లది టప్పెట్లాడింది
ఆ, ఇంకేమమ్మా మూడోది
మూడో మూడోది నాలుగోది
ఆ, అది బాగుంది చూడటానికి కూడా
బ్రహ్మాండంగా ఉంది బాగుంది అది.
అవును డ- ఏందో డబ్బులు తగలేసినట్టే
అంటే వాటి మీద కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది అది
ఆ, అయినా కానీ కొంచెం వెలిగితే బాగుంది
అయినా బాగుంది అది బాగా కలర్స్ కానీ అవును
ఈ మాత్రం మరీ తుస్సుని పోయినాయి ఇదివరకు భూచక్రాలంటే కనీసం ఒక జస్ట్ ఒక నిమిషం అన్న తిరిగేది
ఉమ్. అవును మొత్తం తిరిగాయి అదంతా
ఆ నడుస్తుంది ఆ, ఇంకా తీసేయాలి హాయ్ బాగుంది.
హాయ్ అండి హాయ్ దీపావళి హ్యాపీగా అయిపోయింది ఈరోజు
హాయ్ అండి అందరికీ
ఆ, పూజీ పూజీ హాయ్ చెప్పు
హాయ్ చెప్పు పూజి
బాయ్ చెప్పు బుజ్జి
హాయ్ చెప్పు పూజీ
పూజి హాయ్ చెప్పు హాయ్ దీపావళి
నువ్వు కాల్చుకుంటావా
యువతలకి రా ఇట్రా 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 యువతలకి రా పూజీ
ఇక్కడికి వచ్చా ఇక్కడికి రండి
కాల్చుకో అగ్గిపెట్టెలు కాల్చుకో
మీ నాన్న ముందుకొచ్చి బా- బా- హాయ్ అని చెప్పు బాయ్ అని చెప్పు
బాయ్ అంట చెప్పు
ఇక్కడికి వచ్చి
ఇదిగో ఇటు
ముందు బాయ్ అంట చెప్పు
బాయ్ బాయ్
ఆ
బాయ్
అది బాయ్ ఆ,
కనిపిస్తుందా ఇట్రా యువతలకి రండి అది అక్కడ ఇద్దరు పక్క పక్కన ఉండండి రా ఆ అది.
ఆ, ఆ, అది బాయ్
ఆ బ్రహ్మాండం అందరికి బాయ్
అందరికి హ్యాపీ దివాళీ మీ అందరికి బాగా
హ్యాపీ దీపావళి.
ఆ, ఈ- ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి
చేసుకున్నారా?
షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి పదిన్నర నిమిషం.